Hi friends, good morning. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ నేను panchaMata temple అండి, ఐదుగురు అమ్మవార్లు ఒకే చోట వెలిసిన టెంపుల్ గురించి చెప్పబోతున్నానండి. ఈ టెంపుల్ వచ్చేసి చాలా మహిమగల టెంపుల్ అండి. దాదాపు 75 సంవత్సరాల నుంచి ఈ టెంపుల్ అనేది ఉందండి. ఇక్కడ మీరు ఏది కోరుకున్నా అది నెరవేరుతుంది. ఆషాఢంలో ప్రతి మంగళవారం నిమ్మకాయల పూజలు, ఇక్కడ శ్రావణంలో ప్రతి శుక్రవారం ప్రత్యేక పూజలు, అలాగే శ్రావణ మాసంలో అన్నదానాలు కూడా జరుగుతాయండి. ఇలాంటి మహిమగల టెంపుల్స్ని మనం వెలుగులోకి తీయాలండి. ఇది వచ్చేసి ఆషాఢం చివరి మంగళవారం ఇక్కడ నిమ్మకాయల పూజ చేస్తున్నారండి. భక్తులందరూ కూర్చొని అమ్మవారి దగ్గర ప్రశాంతంగా నిమ్మకాయల పూజలు అనేది చేస్తున్నారండి. ఇక్కడ భక్తులు శ్రావణం ఆషాఢంలోనే కాకుండా తమ కోరికలు నెరవేరాక అమ్మవారికి మొక్కులు అనేవి సమర్పిస్తుంటారండి. ఈ టెంపుల్ వచ్చేసి సికింద్రాబాద్ నుంచి 3 కిలోమీటర్ల బాపూజీ నగర్ పార్సిగుట్ట అనే ఏరియాలో ఉంటుందండి. ఈ టెంపుల్ గురించి ఎవరిని అడిగినా మీకు panchaMata temple ఎక్కడా అని అడిగితే వాళ్ళు మీకు అడ్రస్ అనేది చెప్తారండి. ఇక్కడికి భక్తులు ఎక్కడెక్కడి నుంచో వచ్చి పెళ్ళిళ్ళు కాని వాళ్ళు, పిల్లలు కాని వారు అమ్మవారికి మొక్కుకొని 5 వారాలు నిమ్మకాయల పూజలు చేస్తారండి. అమ్మవారు 5 వారాల్లోపే వాళ్ళకి కోరికలు అనేది నెరవేరుస్తారండి. ఇక్కడ ఈ టెంపుల్ వచ్చేసి ప్రజెంట్ 4th generation నడుస్తుందండి. అంటే వాళ్ళ తాత ముత్తాతల దగ్గర నుంచి టెంపుల్ అనేది ఉందండి. ఇక్కడ గల్లీలో వాళ్ళు కూడా ఆడవాళ్ళే కానీ మగవాళ్ళే కానీ టెంపుల్లో చాలా సేవలు అయితే అమ్మవారికి చేస్తారండి. తమ కోరికలు తీర్చుకోవడానికి అమ్మవారికి నిత్యం పూజలు అయితే చేస్తుంటారండి. ఇక్కడ శ్రావణ మాసం ఆషాఢంలోనే కాకుండా అమ్మవారికి ప్రతి శుక్రవారము మంగళవారము నిత్యం పూజలు అనేది చేస్తుంటారు. అమ్మవారిని చక్కగా అలంకరించి భక్తులందరూ ఒక యూనిటీగా నిలబడి పూజలు అయితే చేస్తుంటారండి. ఇక్కడ భక్తుల మాటలోనే అమ్మవారి మహిమలు తెలుసుకుందాం.
అంత మహిమ ఉందని అందరూ అంటున్నారు కదా, అసలు ఏంటి ఈ విషయం మీరు చెప్పండి.
టెంపుల్ గురించి మహిమ తల్లి ఆమె పోషమ్మ తల్లి అంటేనే మహిమ. మనము ఏది కోరుకున్నా అది 2 వారాలలో 5 వారాలలో తీరుస్తుంది. పిల్లలకు జ్వరం వచ్చినా ఏది వచ్చినా అమ్మ నువ్వే ఉన్నావు తల్లి నిన్నే నమ్ముకున్నా అంటే తక్కువ చేస్తుంది. తల్లి వచ్చినా ఏమొచ్చినా మాకు మొత్తం కాపాడే బస్తీ మొత్తం ఆ పోషమ్మ తల్లే మాకు కాపాడుతుంది. ఏ బాధ వచ్చినా ఏది వచ్చినా వచ్చి అమ్మకు చెప్పుకున్నామంటే అది తీరుస్తుంది. పిల్లలు కాని వాళ్ళకు పిల్లలు 5 వారాలు చేయంగానే చెప్పేస్తుంది శుభవార్త. పెళ్ళి కానోళ్ళకు పెళ్ళిళ్ళు చాలా మంది కారు కదా, వాళ్ళకు కూడా ఒక 8-9 వారాలు పూజ చేస్తే వాళ్ళకు కూడా చెప్తుంది.
అంటే టెంపుల్కి పంచమాత అని టెంపుల్ పేరు ఎలా వచ్చింది?
తప్పదు. అంటే ఐదుగురు అమ్మలు ఉన్నారు కదా, వాళ్ళ పేరు పంచమాత.
పంచమాతలు ఉన్నారు కదా,
ఐదుగురిని ఒక్కొక్కరు అనుకుంటా పంచమాత తల్లి అని ఇచ్చింది. మేము చిన్న ఉన్నప్పుడు అంటే మేము పుట్టక ముందు నుండే ఉందంట గుడి. అంటే మా అమ్మ వాళ్ళు వాళ్ళంతా చేసేది. ఇక మేము పుట్టినాక కొంచెం కొంచెం మాకు తెలివి వచ్చిన నుండి ఇక పంచమాత పంచమాత అని పెట్టేసి, అంతకుముందు పోషమ్మ తల్లి అన్న ఏడుగుళ్ళు అని పేరు వచ్చింది.
ఏడుగుళ్ళు అని అనేవాళ్ళు.
ఇక్కడ మొత్తం ఏడుగుళ్ళు అంటేనే పేరు. తర్వాత ఇక ఇప్పుడు ఇప్పుడు పంచమాత పంచమాత అని పెట్టుకున్నాం. ఇప్పుడు ఎక్కడ ఏమైనా కానీ ఇంతమంది ఏమైనా కానీ మా బస్తీలో మాత్రం ఇంత జరగదు. అట్లాంటి తల్లి ఈమె
కాపాడుతుంది గల్లీ మొత్తం కాపాడుతుంది.
చాలా కాపాడుతుంది. ఎవ్వరికి ఏ ఇబ్బంది రాకుండా ఇంత చేసినా కానీ చేస్తుంది. ఈ తల్లికి ఇంకా మంచి కోరుకోవాలి, మంచి జరగాలని మేమందరం ఆశిస్తున్నాం.
పక్క గల్లీలు అన్ని న్యూసెన్స్ అయినా కానీ మా గల్లీ మాత్రం మంచిగా ఉంటుంది ఇక్కడ.
అంటే ఎక్కడెక్కడి నుంచో వచ్చి మొక్కులు తీర్చుకుంటున్నారు అని కూడా విన్నాను నేను. అది నిజం. రీజన్ ఏంటి?
మేము రెగ్యులర్గా ఫ్రైడే ఫ్రైడే వచ్చి అభిషేకం ఇట్లా చేస్తాం.
నైవేద్యం చేస్తారు.
రోజు మా నాన్న కూడా రెగ్యులర్గా వస్తుండే. కాలు ఇక్కడనే ఫ్రాక్చర్ అయింది మా నాన్నకి. మా నాన్నకి బీపీ, షుగరు అన్నీ ఉన్నాయి, హార్ట్ ప్రాబ్లం కూడా. ఎన్ని హాస్పిటల్లో తిరిగినా కూడా అసలుకి సర్జరీ కాదని చెప్పిండ్రు. లాస్ట్ దాకా పోయినాక కూడా, హాస్పిటల్ థియేటర్లో పోయినాక కూడా మళ్ళీ రిటర్న్ వచ్చినాం. అమ్మవారిని గట్టిగా కోరుకున్నా, నేను నేర్చుకుంటా, అది సక్సెస్ అయింది. మా నాన్న ఇప్పుడు నడుచుకుంటూ వస్తున్నాడు. అది చాలా అంటే చాలా మహిమ ఉన్న తల్లి ఈమె.
సక్సెస్ అయింది మరి.
అందుకనే నేను చాలా నమ్ముతాను నేను ఈ తల్లిని.
ఇక్కడ మీకు అమ్మవారు ఉందని ఎలా తెలిసింది అసలు?
నమస్కారం అమ్మ. చింతల మల్లయ్య జాగమ్మ ఇది. ఈడికెంచి ఇదంతా మొత్తం చింతల మల్లయ్య. ఈ బొందలగడ్డ కూడా ఆయనదే ఉండే. అయితే ఆయన కళ్ళలో కనబడేసి ఆయన ఒక్కొక్క రాయి పెట్టేసి బొడ్రాయిలు పెట్టాడు. దాని తర్వాత ఇక 68లో దాన్ని మెల్లగా డెవలప్, 68-70లో దాన్ని డెవలప్ చేశారు. చిన్నగా మళ్ళీ పొడువుగా చిన్నగా కట్టిండ్రు. మళ్ళీ దాని తర్వాత ఈ గుడి పెద్దగా పెట్టారు. అది 64లో ఇక్కడికి వచ్చిన ఆయన దగ్గరనే జాగా కొని 64లో 66లో ఇక్కడికి వచ్చాము మేము. ఇక్కడ నుంచి ఉన్నాము మేము. వచ్చినాక తర్వాతనే ఈ గుడిని మా నాన్న గిట్ట అందరు కలిసి, అప్పుడు ముసలోళ్ళు పెద్ద మనుషులు, అప్పుడు మా నాన్న ఉండే, అది మా నాన్న చిన్నగా పోయి పెద్ద మామూలుగా చిన్న ఇంతులు ఉండే ఆయన తీసుకొచ్చి ప్రతిష్ట చేయించారు, అంత చేయించారు. మళ్ళీ దాని తర్వాత కొత్త వాళ్ళు అందరు కలిసి
మీరు
పంచమాత అని పేరు రావడానికి కారణం ఏంటి?
పంచమాత అంటే ఇక ఆయన కళలు వచ్చిందమ్మా ఆయనకు.
ఆ!
ఎవరికి? చింతల మల్లయ్య ఈ జాగాలో ఉన్న ఆయనకు ఆయన కళలు వచ్చేసి ఈ జాగా ఇడిచిపెట్టిండి, తతిమేరని అమ్ముకున్నాడు.
హ్మ్.
అది గుడి ఇప్పుడు కొత్తగా అంతా కమిటీ తయారయ్యి ఇంకా బాగా చేస్తేందుకు తయారవుతున్నాం. ఇక నేను ఒక్కడనే ఇక్కడ ఉన్నా ఇంత దాకా పెద్ద మనిషిగా.
పెద్ద
మాకు
మా జనరేషన్
ఇప్పుడు మాకు తెలిసినంత మట్టుకు చెప్పాను, విన్నారా? మళ్ళా పైన శిఖరం కూడా మేమే పెట్టాము, శిఖరం పైన.
పైన
మీరు చెప్పింది ఇప్పుడు మాకు తెలియాలి, మా పిల్లలకు తెలియాలి. ఇప్పుడు మీరున్నందుకు మీకు ఈ చరిత్ర మొత్తం మాకు తెలియాలి, మా పిల్లలకు తెలియాలి.
చెప్పింది.
చెప్తున్నాం కదా
ఇప్పుడు ఆ జనరేషన్ లో ఉన్నది అంటే మీరు
చెప్పుకోవడానికి గొప్పగా
ఇప్పుడు
మాత్రమే.
మీరు ఒక్కరే చెప్పాలి, ఇప్పుడు ఇంకెవరు లేరు.
అందరు కలిసి గుడిని చందలాగా ప్రతి ఒక్కసారి చందలాగా ఉన్నారు. మా వైఫ్ అండి ఇది.
ఇప్పుడు గల్లీలో మాత్రం అతనే పెద్ద అతను. అందరికి అందరూ పూజలు చేసిన వాళ్ళు అందరూ లేరు.
అందరు అందరు చిన్నగా ఉన్నారు.
ఇక మేమే లాస్ట్ ఉన్నాం ఇక.
ఇప్పుడు ఖాళీగా నేను కమిటీ ప్రెసిడెంట్గా పెద్ద పెద్ద మనిషిలాగా పెట్టారు. ప్రతి వాళ్ళంతా చూసుకుంటూ ఏది అడిగినా ఏదైనా
ఇప్పుడు ఇది ఎన్నో జనరేషన్ నడుస్తుంది?
ఎన్నోదంటే ఇప్పుడు నాలుగోది.
నాలుగో జనరేషన్.
తర్వాత ఈ మన మల్లేశ, మన నరసింహ వాళ్ళందరూ ఉండ్రి, అదంతా అదొక జనరేషన్. మళ్ళీ దాని తర్వాత ఈ మన భూషణము, శ్రీరాములు వారు, మళ్ళా
నాగభూషణరాము,
చిన్నరాములు, ఇలా అంతా కలిసి అది నాలుగోది.
ప్రసాద్, ప్రసాద్, నాగభూషణం,
ఇప్పుడు నాలుగోది నడుస్తుంది.
వాళ్ళ పిల్లలది ఇప్పుడు జనరేషన్ నడుస్తుంది.
పిల్లలది నడుస్తుంది. ప్రతి దానికి ఏదైనా కానీ కూడా చేసింది చెప్పొద్దని అంటారు, అందు గురించి చెప్పడం లేదు.
అంటే విగ్రహాలు ఎక్కడి నుంచి తెచ్చారు అంకుల్?
విగ్రహాలు అక్కడి నుంచి ఫస్ట్ ఒక పెద్దది విగ్రహం ఉండే, తెప్పించిండ్రు అదికించి బయట నుంచి.
ఫస్ట్ అంటే స్టార్టింగ్ విగ్రహాలు ఉండేనా లేకపోతే అమ్మవారిది?
మళ్ళీ దాని తర్వాత నాలుగు చేపించింది. ఇక్కడనే చేసిండ్రా వాళ్ళు, అక్కడి నుంచి చేసిండ్రా అనేది తెలియదు.
మద్రాస్
బాగా మద్రాసు నుంచి వచ్చింది. ఇది కూడా శిఖరాలు కూడా మద్రాసు నుంచి వచ్చింది.
అంటే అమ్మవారిని ప్రతిష్ఠించక ముందు ఏముండే అసలు?
చిన్న రాళ్ళు ఉండే, బొడ్రాయిలు ఉండే, ఇప్పటికున్నాయి అవి,
బొడ్రాయిలు
ఉన్నాయి ఫస్ట్ అట్లా
ఇప్పటికున్నాయి.
ఉన్నాయా?
అవి తీసేయలేదు.
అవేలే.
అంటే మెయిన్ అదే కదా.
మెయిన్ అదే. ఇప్పుడు ఎక్కడైనా కానీ ఆంధ్రలో అయితే చాలా మటుకు బొడ్రాయిలు అయినా ఉంటుంది, అమ్మవారిని కొలుసుకుంటారు. ఇక్కడ విగ్రహాలు అనేటివి ఇక్కడ పెట్టుకుంటారు, కానీ అక్కడ ఆంధ్రలో అయితే మొత్తం బొడ్రాయి లాగానే ఉంటాయి, ఊరికి ఒక బొడ్రాయి లాగానే ఉంటుంది. అది
సంవత్సరం సంవత్సరం పూజలు చేస్తారు, బొడ్రాయి పూజ.
పూజలు.
ఫైనల్గా ఇక్కడైతే నన్ను మా సిస్టర్ని అయితే చాలా బాగా రిసీవ్ చేసుకున్నారండి. అలాగే మాకు కూర్చోబెట్టి పసుపు బొట్టు ఇవ్వడము, ప్రసాదం ఇవ్వడము ఇవన్నీ చేశారు. ఇలా తీసుకోవడం, అమ్మవారి దర్శనం చాలా అసలు కన్నుల పండుగలాగా అయ్యిందండి. ఏదో ఫెస్టివల్ అవుతుంది చూడండి, అలా అయ్యింది. నిమ్మకాయల పూజనే కానీ, ఇలా పసుపు బొట్టించుకోవడమే కానీ, ఎవ్రీ వీక్ ఫ్రైడే ఫ్రైడే ఇక్కడ పసుపు బొట్టించుకుంటారంట అండి ఆడవాళ్ళు. మన సబ్స్క్రైబర్లు ఎవరైనా ఉంటే టెంపుల్కి అయితే వచ్చి శ్రావణంలో విజిట్ చేయండి. శ్రావణంలో ఇంకా మంచిగా అవుతుందంట పూజలే కానీ అన్నదానమే కానీ. శ్రావణంలో అయ్యే పూజలు, ప్రత్యేక పూజలు, అన్నదానము వీటి గురించి నేను నా యూట్యూబ్ ఛానల్లో అప్డేట్ ఇస్తూ ఉంటానండి. మీకు ఎవరైనా దగ్గరలో ఉంటే విజిట్ చేయండి. సో ఫైనల్గా అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ వీడియోని మాత్రం అందరికీ షేర్ చేయండి.